హైవే మీద ప్రయాణం ఇక దూరాన్ని బట్టి భారం కాబోతోంది. టోల్ ప్లాజా నుంచి టోల్ ప్లాజాకు అని కాకుండా దూరాన్ని బట్టి ఫీజులు కట్ అయిపోతాయి. మే నెల 1వ తేదీ నుంచి ఈ విధానం అమల్లోకి రానుంది. ఇప్పటికంటే ప్రయాణం మరింత జేబుకు బరువు కానుంది. మే నెల 1వ తేదీ నుంచి జీపీఎస్ ఆధారంతో హైవేపై ప్రయాణించిన దూరాన్ని డబ్బులు కట్టాల్సి ఉంటుంది. ఈ నూతన విధానంలో GNSS ఉన్న వాహనాలకు 20 కిలోమీటర్ల వరకు ఉచిత ప్రయాణం చేయవచ్చు. GNSS అంటే global navigation satellite system. GNSS అంటే వాహనం ఎక్కడ ఉందో, ఒక పాయింట్ నుంచి మరో పాయింట్కి ఎంత దూరం ప్రయాణించిందో టైంలో సహా ఖచ్చితంగా శాటిలైట్ ద్వారా లెక్కించగల సాధనం అన్నమాట. 20 కిలోమీటర్లకు మించిన ప్రయాణానికి దూరాన్ని లెక్కించి టోల్ ఫీజు వసూలు చేస్తారు. కిలోమీటర్కి GNSS system ద్వారా వాహనం రకం, రోడ్డు కేటగిరీని బట్టి టోల్ ఫీజు కిలోమీటర్కు ఇంత అని లెక్కిస్తారు. GNSS లేని వాహనాలు ప్రత్యేక GNSS టోల్కి ప్రవేశిస్తే డబుల్ ఫీజు వసూలు చేస్తారు.
భారతదేశంలోనే ప్రథమ స్థానంలో ఉండే మణిపాల్ యూనివర్సిటీ నందు ఎండి డెర్మటాలజీ చేసి గోల్డ్ మెడల్ అందుకున్న డాక్టర్ ఏఎస్ఏ నివాళిక గారు వేదా హాస్పిటల్ నందు ఎక్కడా తగ్గని చర్మ సమస్యలకు, గోళ్ల సమస్యలకు, జుట్టు సమస్యలకు మెరుగైన వైద్యం అందిస్తున్నారు. మా వద్ద అన్ని రకాల అడ్వాన్స్డ్ స్కిన్ ట్రీట్మెంట్స్ అందుబాటులో కలవు. సోరియాసిస్ బొల్లికి ఫోటోథెరపీ, చర్మ సౌందర్యానికి గ్లోకి హైడ్రాఫేషియల్, మచ్చలు మంగుకి latest pico laser micro dermabrasion, tattoo removal, bridal skin care plus glow up, anti pimple treatment, అవాంఛిత రోమాలు తొలగించడానికి latest triple wave length diode laser, hair fall కి జిఎఫ్సి మరియు పిఆర్పి ఇంజెక్షన్స్, వాట్స్ ఆ నెలకి క్రయోథెరపీ కలదు. స్కార్స్ రిమూవల్ కి ఫ్రాక్షనల్ CO2 laser మరియు మైక్రో నీడిలింగ్, పులిపిర్లకు రేడియో ఫ్రీక్వెన్సీ కలదు. సంప్రదించండి డాక్టర్ నివాళిక, వేద హాస్పిటల్, సాయిబాబా గుడి దగ్గర, పొగతోట, nellore.